Hi viewers, welcome to my channel Bapatla New Kids channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనం పండక్కి బొబ్బట్లని, అరిసెలని ఇలాంటి స్వీట్స్ చేసుకుంటుంటాం కదా. ఈరోజు బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. మా సైడ్ అయితే బొబ్బట్లు అంటారు, మీ సైడ్ కొంతమంది పోలీలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వీడియోలోకి వచ్చేసి ప్రాసెస్ వచ్చేసరికి మనం మైదా కొంచెం, నేనైతే గోధుమ పిండి యూస్ చేశాను. మైదా యూస్ చేస్తే బాగుండిద్ది. గోధుమ పిండి కలుపుకొని బాగా మెత్తగా ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అది మెత్తగా అయ్యేంతవరకు, సాఫ్ట్గా అయ్యేంతవరకు. తర్వాత ఒక 5 నిమిషాలు నానిన తర్వాత దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం పిండి, మనం పూర్ణాలు వేస్తాం కదా, పూర్ణం బూరెలు, వాటిలోదనమాట. అది ప్రిపేర్ చేసి పెట్టుకుని మధ్యలో టఫ్ చేసుకుని చపాతీలాగా చేసుకుని నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ లైక్ ఇవ్వండి.